మీ ఇంట్లోకి చీమలు వస్తే చిమలేకద అని లైట్ తీసుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. చూడండి చీమలు ఎలా దారి పెట్టినాయో. ఇందాక చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. నేను కొంచెం విక్స్ వెపరబ్ రాయగానే కొంచెం పలసబడిపోయినాయి. వీడియో తీద్దామని వెంటనే వీడియో తీస్తున్నాను. ఎక్స్పైర్ అయిపోయిన విక్స్ వెపరబ్ అన్నమాట. ఇది ఎక్కడ చీమలు స్టార్టింగ్ అవుతున్నాయో అక్కడ ఇలా కొంచెం రాయండి చాలు, అన్ని చోట్ల రాయాల్సిన అవసరం లేదు. దీని ఘాటుకి అవి పారిపోతాయి, వాటిని చంపాల్సిన అవసరం అస్సలు లేదు. ఎటో వెళ్ళిపోతాయి. ఎక్కడున్నాయో మీరు వెతికి వాటికి ఇలా పెట్టేస్తే చాలు. ఏదైనా సరే జెండు బాము కానీ విక్స్ వెపరప్పు కానీ పెట్టారనుకో మనకి ఎటువంటి హాని ఉండదు, అవి కూడా పారిపోతాయి. ఇవి వంటగది వెనక వైపు గోడ అనమాట. చూడండి, సిమెంట్ కనపడే విధంగా పెయింటింగ్ అంతా రాలిపోయింది. దానికి కారణము చీమల వల్లే అన్నమాట. లోపల వైపు చీమలు బెజ్జాలు పెట్టేసినాయి. ఇది వంటగది లోపల వైపు అనమాట. స్టవ్ కడిగి పక్కన పెట్టేశాను. ఇలా నీళ్లు పోసినప్పుడు నేను రోజు కడుక్కోవడం, ఇది టైల్స్ బండలు స్టవ్ కడగడం నాకు అలవాటు. తుడవటం కంటే కడగడం ఇష్టం. అందుకని నేను ఇలా నీళ్లు పోసేది నాకు తెలియలేదన్నమాట. అంతకుముందు కొంచెం చీమలు వస్తూ ఉంటే సిమెంట్ రాశాను, కానీ అది పోయింది. చూడండి, చాకు పెట్టి మీరు ఇలా గ్యాప్లో అన్నారంటే చాకు లోపలికి వెళ్తుంది అంటే అక్కడ బెజ్జము, చీమల బెజ్జం ఉందని మీరు గుర్తు పెట్టుకొని వెంటనే చిన్న చిన్నవి ఇవి మీరే ఇంట్లో చేసుకోవచ్చు. దీనికి ఏ మేస్త్రీలు కూడా అవసరం లేదు. కొద్దిగా సిమెంట్ ఉంటే కొంచెం సమయం చూసుకుంటే చాలు. వాటర్ ప్రూఫ్ జెల్ అన్నమాట, ఇది గమ్ము లాంటిది. దీన్ని నేను మొదటగా ఇట్లా క్లాత్తో తుడిచేసి ఆ బెజ్జం ఎక్కడుందో దాంట్లో పోసేస్తున్నాను. దాదాపు ఈ డబ్బాలో సగం డబ్బా లోపలికి వెళ్ళిపోయింది అంటే ఇక మీరు లోపల ఎంత చీమ పుట్ట ఉందో చూడండి. ఆ చీమ పుట్టల ద్వారా లోపల అలా స్థావరం ఏర్పాటు చేసుకోవడం ద్వారా దీంట్లోనే కాళ్ళ జర్రులు వస్తాయి, మనకు కనిపించవు అన్నమాట. బొద్దింకలు వస్తాయి, కాళ్ళ జర్రులు వస్తాయి. అంతేకాదు చిన్న చిన్న పురుగులు కూడా లోపల స్థావరం ఏర్పరచుకొని వంటగదిలో మనం అన్నం కూరల మీద అవి హానికరంగా మారతాయి. కాబట్టి ఎప్పటికప్పుడు నేనైతే ఇలా చేసుకుంటానన్నమాట. ఒక్కసారి ఏదన్నా ఇబ్బంది కలిగింది, ఒక చీమలు వచ్చినాయి అంటే వెంటనే వంటగదులు ఇలా లేకుండా చేస్తాను. ఆ తర్వాత పల్సగా కలుపుకున్న సిమెంట్ మొత్తం లోపలికి పోసేసాను. ఎంతవరకు అయితే వెళ్ళిందో అంతవరకు వెళ్ళిద్ది. ఆ తర్వాత చిక్కగా కలుపుకొని ఒక స్పూన్ తీసుకొని ఇలా బారుకి మొత్తం వేసేస్తున్నాను అనమాట. అంత గీకేశాను చాకుతో. ఇలా మొత్తం మీరే చేసుకున్నారంటే ఒక్క చీమ కూడా రాదు. ఇక్కడే కాదు, ఎక్కడ ఏ ప్రాంతంలో చిన్న చీమ ఉన్నా కొద్దిగా సిమెంట్ రాసేయండి, చక్కగా బెజ్జాలు బుడిపోతాయి. చూడండి, రెండో రోజు నేను వంటగదిలో కిటికీకి కూడా ఇలా మెస్ నేనే కుట్టుకున్నాను. మిషన్ ఉంటే చాలు, అన్నీ చేసుకోవచ్చు. చూడండి రెండవ రోజు ఎలా ఉందో, చాలా నీట్గా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చితే
Please subscribe my channel, like, share, comment.